Hi friends, welcome back to Tailor Vidya channel. చూడండి, మనము ఈరోజైతే బాటమ్ ఏ విధంగా కట్ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనము టాప్ అనేది ఏ విధంగా మన మెజర్స్తో, అంటే మన మెజర్స్ మనకు ఒట్టి మెజరే, అది అనేది మెజర్ ఇవ్వకుండా వాటి మెజర్స్తో ఎలా అనేది మనము స్టిచ్చింగ్ చేయడం ఏ విధంగా చూపిస్తా ఒకసారి చూడండి. ఇదైతే చున్నీ. ఫస్ట్ నేను డైరెక్ట్ మీకు ఎలా అనేది దీనిపైననే చూపిస్తాను, ఎందుకంటే ఇది ప్రింట్ వచ్చింది కదా, ఎలా కట్ చేసుకోవాలనేది కొందరికి తెలియదు బిగినర్స్ వాళ్ళకి. చూడండి, ఇదైతే ఇలా వచ్చింది. ఇటు సైడ్ అయితే ప్రింట్ వచ్చింది, ఇటు ప్లెయిన్ వచ్చింది కదా. దీన్ని అయితే ఫస్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనకు స్టిచ్చింగ్ అనేది ఉంది కదా, దీన్ని అయితే స్టిచ్చింగ్ అనేది తీసుకోవాలి. ముందు సైడ్ ముందుకి కట్ చేయాలి, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొన్ని ఇట్లా అటాచ్డ్ చేసి వస్తాయి కదా, ఇవి చాలా పొడవుగా ఉంటుంది కదా. ఇలా అనేది మనము ఒకవేళ ఇది తక్కువగా ఉన్నా కూడా దీంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని అయితే తీసేయాలి. ఫస్ట్ మెజర్స్ చూద్దాము. చూడండి, chest eighteen inches, shoulder chest eighteen inches, hand seven inches, cuts twenty one. Gear వెడల్పు అంటే తెలుసు కదా, ఇక్కడ నుండి ఇది వెడల్పు ట్వంటీ వన్, లేదు కట్స్ ట్వంటీ వన్, గేర్ వెడల్పు twenty three, neck five inches అంటే ఫ్రంట్, బ్యాక్ సైడ్ ఏమో సెవెన్ ఇంచెస్. అర్థమైంది కదా. ఇది టాప్ మెజర్స్. ఇదే విధంగా అనేది నేను కటింగ్లో పెట్టి చూస్తే చూడండి. దీన్ని అయితే ఫస్ట్ అయితే మనము ఇలా వచ్చిన దాన్ని అయితే ఇలా తీసేసుకోవాలి. ఏదైతే స్టిచ్చింగ్ ఇక్కడ పెట్టుంది కదా, దాన్ని ఈ విధంగా తీసేయాలి. ఇలా తీసేసి ఇప్పుడు దీన్ని దీనికి వేసేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. కానీ నేను వీడియో కోసమని ఇట్లా వేస్తున్నాను, తర్వాత అయినా ఇది వేసుకొని కరెక్ట్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మనకు డ్రెస్ అనేది పాడయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి చూసుకొని నిదానంగా నీట్గా అయితే ఫస్ట్ దీన్ని ఐరన్ అయితే చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఇలా నేను బాక్స్ లేదు, నేను ఇది మామూలుగానే స్టిచ్ చేస్తాను అనుకునే వాళ్ళు ఇట్లా మామూలుగా అనుకుని కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నుండి ఎంత పొడవు ఉంటే అంత పెట్టేయమన్నారు. చూడండి, ఇక్కడ నుండి ఇడికి, కానీ ఇక్కడ ఇది లేదు కదా, మనం ఇది లేదు కాబట్టి మామూలుగా ఇది కుట్లకు పోయేటట్టు తీసుకొని ఇక్కడికైతే వేసేద్దాము. ఎందుకంటే ఇక్కడ ప్లెయిన్ ఉంటే బాగుండదు కదా. ఇలా ఎంత ఉంది, థర్టీ నైన్ వరకు అయితే వచ్చేసింది. థర్టీ నైన్ పొడవు అయితే తీసుకోవాలి. ఇలా ఇక్కడ మనము రెండున్నర ఇంచులు ఫస్ట్ ఫోల్డింగ్ సైడ్ అయితే నెక్ వస్తుంది. ఇదైతే ఫోల్డింగ్ సైడ్ నెక్ పెట్టిన తర్వాత ఒక మూడున్నర ఇంచులు షోల్డర్. ఫస్ట్ ఇది నెక్, ఇది షోల్డర్, ఇదేమో చంక డౌను. ఇది ఒక సిక్స్ అండ్ హాఫ్ తీసిన. చూడండి, మళ్ళీ మనం ఇక్కడ ఇలా అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది చంక రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఈమె చూశాం కదా, చెస్ట్ అనేది ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంది కదా. ఎయిటీన్ని మనము కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అర్థం కాదు కదా, థర్టీ సిక్స్ని డబల్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఫోర్ ఫోల్డ్స్ వేయాలి కదా. ఇలా ఇలా తీసుకొని ఈ వచ్చిన దాన్ని మనము ఇక్కడ నుండి నైన్ అయితే వచ్చింది, నైన్ అనేది ఇలా మెజర్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఉంది అయితే మనకు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. చూశారు కదా, ఇక్కడ రెండున్నర తీసుకున్నా, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా, ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నా, ఇక్కడ నైన్ ఇంచెస్ తీసుకున్నా. ఇక్కడ ఎయిట్ అనేది నడుము దగ్గర తీసుకోవాలి. ఇక్కడ నైన్ అండ్ హాఫ్ లేదా టెన్ తీసుకోవాలి, నైన్ లేదా టెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనము ట్వంటీ అండ్ హాఫ్ తీసుకోవాలి లేదా ట్వంటీ వన్. ఇక్కడ నుంచి మనం కరెక్ట్ మెజర్ చేస్తే ట్వంటీ వన్ దాకా వస్తుంది. నేను ఎందుకంటే ఖర్చులోకి వదిలేసి పెట్టిన. మనము ఇట్లా అని కరువు తీసుకోవాలి. మిగతాది కూడా క్లాత్ అనేది ఇలా అర్థమైంది కదా. మిగతా ఉన్నదంతా కట్టింగ్స్లోకి వెళ్ళిపోతుంది, ఇది కట్స్కి వచ్చేస్తుంది. చూశారు కదా, ఇక్కడ నైన్, ఇక్కడ ఎయిట్, ఇక్కడనేమో టెన్ అండ్ హాఫ్ లేదా టెన్. మనం ఇక్కడ ఎందుకు లూజ్ తీసుకున్నామంటే చూడండి, మనకు ప్రెగ్నెంట్ అయినాక లేడీస్కి అందరికీ పొట్ట వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ కూడా అంటే యంగ్ పిల్లలకైతే మంచి కాలేజ్ టీనేజర్స్ వాళ్ళకైతే ఇక్కడికి పెట్టేసుకోవాలి, మంచి షేప్ కనిపిస్తుంది. కొంచెం వీళ్ళు మ్యారేజ్ అయ్యి ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎట్లా పొట్టు వస్తుంది కాబట్టి వాళ్ళని సైజుని తీసుకొని హిప్ మూమెంట్ అనేది మనం లూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టైట్ అయితే బాగుండదు కదా, అందుకని లూజ్ అయితే పెట్టిన.
అర్థమైంది కదా? ఇక్కడ నుండి మనకు ఇది ఒక ఐదు లేదా ఆరు ఇంచులు అనేది మనము డిజైన్ బట్టి సెట్ చేద్దాము. ఇదైతే వదిలేసుకోవాలి ఫస్ట్, మిగతా అంతా కటింగ్ అనేది పెట్టేసేయాలి. అర్థమైంది కదా? ఇలా కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకోండి, స్టార్టింగ్ స్టేజ్ ఉన్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇక్కడ చూడండి, గేర్ వెడల్పు అనేది కూడా మీకు కంపల్సరీ అవసరం. ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది మనకు వెళ్ళిపోతుంది. చూడండి, మొత్తం అయితే ట్వెల్వ్ ఉన్నది, ట్వంటీ ఫోర్ కదా. ఇది మొత్తం పెట్టేసుకొని కూడా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు, కానీ మనం మలిసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకోసమని నేను ఇక్కడ కటింగ్ అనేది పెట్టేస్తున్నా. ఇక్కడ ఏదైతే కట్స్ ఉన్నాయో అక్కడ వరకే చిన్నగా కటింగ్ అనేది పెట్టేసేయండి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ కూడా చిన్న కటింగ్ అనేది పెట్టేసేయండి. అర్థమైంది కదా? ఇక్కడ కూడా చిన్నగా మనం ఎంత నెక్ కావాలనుకున్నామో అంత పెట్టేసేయండి. ఓకే, అర్థమైంది కదా? ఇదే విధంగా మనము లైనింగ్ అయితే వేయలేదు కదా, అది వేసేసి కట్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ అయిపోయింది కదా, బ్యాక్ అనేది తీద్దాము. ఇదే పాయింట్ వేసుకొని, ఇదే పార్ట్ వేసుకొని దీని మీద మనము కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఇదైతే ఉంది కదా, ఇది ఫ్రంట్ కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా బ్యాక్ అనేది దీని కింద వేసేసి, ఇది ఆల్రెడీ మలిచింది కదా, దీనికి అవసరం లేదు, దీనికి అంత ఎక్స్ట్రా క్లాత్ అనేది అవసరము. అదైతే హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకోవాలి. అంటే ఇది ఓపెనింగ్స్ చూడండి, ఇది ఓపెన్, ఇటు సైడ్ మాత్రం ఫోల్డింగ్. ఫోల్డింగ్ సైడ్స్ అయితే మీద నిదానంగా ఇలా పెట్టేసుకొని కరెక్ట్ ఉందో లేదో చూసుకుంటూ ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇది ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి మనకు ఫోల్డింగ్ అయితే పోతుంది కదా, ఇలా తీసి ఇలా కటింగ్ అనేది రెండు ఒకేలాగా వచ్చేటట్టయితే కటింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. Back side front side correct same ఉండాలి కదా.
ఇక్కడ చూడండి, ఇవి కూడా సేమ్ ఉండాలి. ఇది కూడా కొంచెం కట్ చేసుకోవాలి. దీన్ని కూడా రెండు కరెక్ట్ ఉండేటట్టు ఇలా కటింగ్ అనేది పెట్టేసేయండి. ఓకే, అర్థమైంది కదా. ఇదైతే మెజర్ అనేది లైనింగ్కి మనం ఈ మెజర్స్ పెట్టేసుకొని అటు ఇటు సైడ్ లోపల ఉంటుంది కదా, లోపల ఉంటుంది కదా, ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టేసి మనం స్టిచ్చింగ్ అనేది నీట్గా చేసేసుకోవాలి నెక్ వేసేసి. అర్థమైంది కదా. ఇప్పుడు హ్యాండ్ అనేది తీసుకోవాలి. ఇందులో అయితే క్లాత్ లేదు చూడండి, ఫ్రంట్ సైడ్ ఇదంతా వదిలేసి ఏదైనా మనము హ్యాండ్కి డిజైన్ కావాలన్నా ఏమన్నా మన హ్యాంగింగ్స్ కావాలన్నా వేసేసుకోవచ్చు. మిగతాది హ్యాండ్కి ఇది యూజ్ చేసుకోవాలి. ఇదైతే మనము లాంగ్ హ్యాండ్స్ అయితే రావు, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లేదంటే పఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా ఏదైనా డిజైన్ హ్యాండ్స్ కూడా తీసేసుకోవచ్చు. మనకు హ్యాండ్ కావాలంటే ఏం లేదండి, మనం డిజైన్ హ్యాండ్స్ తీసుకోవాలనుకుంటే అప్పటి వరకు మన డిజైన్స్కి నేను అడగలేదు తనని ఏమైనా కావాలని. మనము హ్యాండ్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఇది హ్యాండ్స్కి అయితే చూడండి, ఇలా హ్యాండ్ అయితే వస్తుంది. తనని అడిగిన తర్వాత డిజైన్ చేంజ్ చేద్దాం. ఓకే, ఇది మిగతా పార్ట్ అయితే హ్యాండ్కి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మనము టాప్ అనేది ఇలా కట్ చేసుకొని దీనికి లైనింగ్ యాడ్ చేసి ఇదే పీస్ లైనింగ్కి ఫస్ట్ వచ్చే మనకు కొత్తగా స్టార్ట్ చేసి బిజినెస్ వాళ్ళకైతే లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా టాప్ అనేది కట్ చేయకూడదు. నాకు వచ్చు కాబట్టి లైనింగ్ పిండడానికి వేసాము, అందుకే నేను వీడియో కోసం అయితే ఇది చేశాను. ఓకే, అర్థమయ్యే ఉంటుంది అందరికీ. ఇది ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. దీనికైతే చున్నీ ఇలా వచ్చింది ఆపోజిట్, అందుకనే నేను డిజైన్ ఏమన్నా కావాలంటే వేద్దామని హ్యాండ్ కట్ చేయలేదు. ఇందులో లైనింగ్లో కొంచెం పీస్ ఉంది కదా పాయింట్లో, ఇది కూడా మనం డిజైన్స్ కానీ లేదంటే ప్లెయిన్ ఏమంటే ప్లెయిన్ ఏ చేసుకోవచ్చు, లేదంటే పైపింగ్తో అయినా డిజైన్ చేసుకోవచ్చు. అందుకోసమనే కట్ చేయలేదు. దాన్ని సపరేట్గా హ్యాండ్స్ అయితే మనం కట్ చేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మీ మనకు వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది, అందుకోసం అనేది చేయండి.